Hi friends, welcome to Sailaja all in one channel. Friends, ఈరోజు మనము మసాలా మజ్జిగ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి మనము పచ్చిమిరపకాయలు, అల్లము తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర పొడి, మిరియాల పొడి కూడా తీసుకోవాలి. మనకి ఈ పౌడర్స్ లేకపోతే మనము పచ్చిమిరపకాయలు, అల్లం మిక్సీ పట్టేటప్పుడే అందులో మిరియాలు, జీలకర్ర కూడా వేసి మిక్సీ పట్టుకోవచ్చు. ఆ తర్వాత మనము పెరుగు తీసుకొని దీనిలో టేస్ట్కు సరిపోను ఉప్పు వేసుకోవాలి. కొంచెం నీళ్లు కలిపి పెట్టానండి నేను ఆల్రెడీ పెరుగులో. ఇందులో టేస్ట్కి సరిపోను ఉప్పు, ఇంకా జీలకర్ర పొడి, మిరియాల పొడి వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న అల్లం ఇంకా పచ్చిమిరపకాయ పేస్ట్ తీసుకోవాలి. నేను ఇది చేసిన క్వాంటిటీ 2 లీటర్స్కి చేశానండి. మనం క్వాంటిటీని బట్టి కొంచెం కొంచెం వేసుకోవచ్చు. ఒక 2 గ్లాసులు మజ్జిగకైతే ఒక పచ్చిమిరపకాయ, ఒక చిన్న అల్లం ముక్క అయితే సరిపోతుంది. ఇవన్నీ వేసుకొని మజ్జిగని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనము నిమ్మరసం వేసుకోవాలి. 2 లీటర్ల మజ్జిగకు 2 నిమ్మకాయలు వేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత దీనిని బాగా మిక్స్ చేసుకొని వడకట్టుకోవాలి. ఇలా జ్యూస్ గంట ఉంటుంది కదా, దీనిలో పోసుకొని వడకట్టుకుంటే మనకి వేస్ట్గా ఉన్నదంతా బయటకు వచ్చేస్తుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే సమ్మర్ స్పెషల్ మసాలా మజ్జిగ రెడీ. మామూలుగా మజ్జిగ తాగబుద్ధి కానప్పుడు ఇలా మసాలా మజ్జిగ చేసుకొని తాగొచ్చు. ఇంకా పెరుగు ఎక్కువ ఉన్నప్పుడు కూడా మనం ఇలా మసాలా మజ్జిగ చేసుకొని తాగొచ్చు.